సినిమా స్టార్ట్ అవ్వగానే ఎంతమంది నోటీస్ చేస్తారో తెలీదు కానీ ఒక డిస్క్లైమర్ వేస్తారు. అది ఆడియన్స్ చదవడం చాలా ఇంపార్టెంట్. డిస్క్లైమర్లో ఏముంటుందంటే, ఆ స్క్రీన్పై తదుపరి చూపించే కథలు, పాత్రలు, సన్నివేశాలు కల్పితమా లేదా నిజంగా జరిగినవా అని. నిజంగా జరిగిన కథ అయితే అది ఒక చరిత్ర. దాని గురించి ఇంటర్నెట్లో కానీ పుస్తకాల్లో కానీ వెతికితే సమాచారం దొరుకుతుంది. అప్పుడు మనం కంపేర్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఏ మేరకు నిజం చూపించారు, ఏ మేరకు మార్చారు అని. కల్పిత కథ అయితే దాని గురించి మనకి ఎక్కడ సమాచారం దొరకదు. అయితే Hari Hara Veera Mallu ఒక కల్పిత కథ అని డిస్క్లైమర్లో స్పష్టంగా రాసి ఉంటుంది. డిస్క్లైమర్కి ఎందుకు హైలైట్ చేయాల్సి వస్తుందంటే, ఈ కల్పిత కథతో చాలా తెలివిగా ఒక మతాన్ని కించపరిచే ప్రయత్నం జరిగిందని చాలా గట్టి వాదన. ప్రతి ఒక్క ప్రేక్షకుడు సినిమా హాల్లో ఎంటర్ అయ్యే ముందు కానివ్వండి, లేదా రేపు ఓటీటీలో చూసే ముందు కానివ్వండి, మెదడులో ఫిక్స్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక కల్పిత కథ, చూపించింది నిజమని నమ్మొద్దు. ఇది ఒక సినిమా, ఎంటర్టైన్మెంట్ కోసం తీశారు, ఎంజాయ్ చేసి వదిలేయాలి. కల్పిత కథని నిజమని నమ్మితే అది సొసైటీలో కలహాలు సృష్టిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకుంటే నిజ జీవితంలో ఆయన రెండు పాత్రలు పోషిస్తున్నారు. మొదటిది deputy chief minister of Andhra Pradesh, రెండవది ఒక నటుడు. రెండు మిక్స్ చేసి మాట్లాడితే సరికాదు. సో ఈ రివ్యూ కేవలం సినిమా గురించి కాబట్టి ఆయన నటన గురించే ఈ విశ్లేషణ. ప్రీవియస్ సినిమాల్లో ఆయన యాక్టింగ్ చూస్తే ఒక రేంజ్లో ఉంటుంది, కానీ ఈ సినిమాలో ఆ రేంజ్లో యాక్టింగ్ ఉండదు. అలా అని బాలేదు అని కూడా చెప్పడానికి లేదు, యావరేజ్గా ఉందని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఆయన దర్శనమే ఎక్కువ అని అనుకునే వాళ్ళకి ఈ సినిమా ఒక పండగే. ఎందుకంటే ఈ సినిమాలో ఆయన డ్యాన్స్ చేశారు, రొమాన్స్ చేశారు, కామెడీ మరియు యాక్షన్ కూడా చేశారు. ఇక సినిమా కథ విషయానికి వస్తే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ అనే సినిమాలో బాలకృష్ణ గారు ఫ్యూచర్కి వెళ్ళిపోతే లేదా పాస్ట్లో వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అని ఒక ఝలక్ చూశాము. ఈ సినిమాలోని మెయిన్ స్టోరీనే ఔరంగజేబ్ పాలించే కాలానికి తీసుకుపోతే అక్కడితో ఆగకుండా ఒక కల్పిత హీరోని తయారు చేసి ఒరిజినల్ హిస్టారికల్ క్యారెక్టర్ని విలన్గా చేసి అతనితో మన హీరో యుద్ధం చేసి గెలిస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా స్టోరీ అలానే ఉంటుంది. ఈ సినిమా కథ ప్రకారం ఔరంగజేబ్ ఒక క్రూర రాజు. భారతదేశ రాజులు లేదా సైనికులు ఇస్లాం మతాన్ని స్వీకరించకపోతే చంపేస్తాడు. అతని రాజ్యంలో పూజలు చేయనివ్వడు. హిందువులపై అనగా కాఫిర్లపై తన సైనికుల ద్వారా హింసలు చేయిస్తుంటాడు. హిందువులు ఆరాధించే దేవుళ్ల విగ్రహాలను తన సైనికుల ద్వారా విరగ్గొట్టిస్తాడు. హిందువుల దగ్గర నుంచి జిజ్యా అనే ట్యాక్స్ తీసుకుంటాడు ఔరంగజేబ్ అని చూపిస్తాడు ఈ సినిమా దర్శకుడు. ఇన్ని అరాచకాలు జరుగుతున్నప్పుడు ఒక సూపర్ హీరోలా, హిందూ మతరక్షకుడిగా పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు పాత్రను పోషించారు. కథ మూలానికి వస్తే కొంతమంది హిందూ మత పెద్దల్ని ఔరంగజేబ్ తన ఢిల్లీలోని జైల్లో బంధించి ఉంచుతాడు. వారిని విడిపించడానికి పవన్ కళ్యాణ్ అనగా వీరమల్లు బయలుదేరుతాడు. ఈ మధ్యదారిలో ఔరంగజేబ్ అరాచకాలను చూస్తాడు. ఆపై ఔరంగజేబ్ సైనికులతో పోరాడి ఆ అరాచకాలను ఆపుకుంటూ ఢిల్లీ వైపు సాగుతాడు. ఔరంగజేబ్కి కూడా ఈ విషయం తెలుస్తుంది. అతను వీరమల్లుని చంపాలన్న కసితో ఉంటాడని చూపించాడు దర్శకుడు. చరిత్రతో ఖిచిడి చేయడం తప్పిస్తే సినిమాలో ఫైట్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరియు మ్యూజిక్ హైలైట్స్. చిన్న పిల్లలు కూడా పసిగట్టేటట్టు గ్రాఫిక్స్ ఉన్నాయి. మిగతా పాత్రల్లో పోషించిన నటీనటుల పెర్ఫార్మెన్స్ చాలా బాగుంది. ఓవరాల్గా ఈ సినిమాకి మేమిచ్చే రేటింగ్ త్రీ స్టార్స్.